హాయ్, ఈరోజు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే వాస్తుశాస్త్రం. మన ఇళ్లను, మనముండే ప్రదేశాలను మరింత ప్రశాంతంగా, పాజిటివ్ ఎనర్జీతో ఎలా నింపుకోవాలో తెలుసుకుందాం. So let's start. ఎప్పుడైనా గమనించారా, కొన్ని రూమ్స్లోకి వెళ్లగానే భలే ప్రశాంతంగా, పాజిటివ్గా అనిపిస్తుంది కదా? అదే కొన్ని చోట్లకి వెళ్తే ఏదో తెలియని ఒక ఇబ్బంది, ఒక రకమైన నెగటివ్ ఫీలింగ్ వస్తోంది. ఎందుకిలా జరుగుతుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? ఆ ఫీలింగ్ వెనుకున్న అస్సలు రహస్యం ఈ పంచభూతాల బ్యాలెన్స్లోనే దాగి ఉంది. సో వాస్తుశాస్త్రానికి అసలు పునాది ఏంటి? అవే పంచమహాభూతాలు. వీటి గురించి మనం సరిగ్గా అర్థం చేసుకుంటేనే మన ఇంటి వైబ్ని, దాని ఎనర్జీని మనం మార్చుకోగలం. ఓకే, ముందుగా ఈ పదం గురించి తెలుసుకుందాం. మహాభూతాలు. సింపుల్గా చెప్పాలంటే ఈ మొత్తం ప్రపంచాన్ని, మన చుట్టూ ఉన్న ప్రతిదాన్ని తయారు చేసిన ఐదు మూల శక్తులన్నమాట. అవును, వాస్తు ప్రకారం మన ఇల్లు కేవలం ఇటుకలు, సిమెంట్తో కట్టిన ఒక బిల్డింగ్ కాదు. అది కూడా ఈ పంచభూతాలతో నిండిన ఒక సజీవమైన ప్రదేశం. మరి ఆ ఐదు ఏంటంటారా? అవే భూమి అంటే పృథ్వీ, నీరు అంటే జల్, తర్వాత అగ్ని, గాలి అంటే వాయువు, చివరిగా ఆకాశం. ఈ ఐదు మన ఇంట్లో ఒక్కో రకమైన ఎనర్జీని చూపిస్తాయన్నమాట. సరే, ఈ ఎలిమెంట్స్ ఉన్నాయి, బాగుంది. కానీ మన ఇంట్లో ఇవి ఎక్కడుంటాయి? ఇక్కడే అసలు మ్యాటర్ అంతా ఉంది. ఈ ఎలిమెంట్స్ ఊరికే గాల్లో ఉండవు. మన ఇంట్లో ప్రతి దిక్కుకి ఒక్కో ఎలిమెంట్తో సంబంధం ఉంటుంది. ఈ చార్ట్ చూస్తే మనకొక క్లియర్ ఐడియా వస్తుంది. చూడండి, నీళ్లు ఉత్తరం వైపు, వేడిని కాంతిని ఇచ్చే అగ్ని ఆగ్నేయం వైపు, స్టెబిలిటీని ఇచ్చే భూమి నైరుతి వైపు, కదలికనిచ్చే గాలి వాయువ్యం వైపు. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన ఆకాశతత్వం అంటే స్పేస్, అది ఈశాన్యం వైపు ఉంటుందన్నమాట. అంటే దీని అర్థం ఏంటంటే మనం ఈ శక్తులతో పోరాడకూడదు, వాటితో ఫ్రెండ్షిప్ చేయాలి. ఆయా దిక్కుల్లో ఉండే ఎలిమెంట్స్ని గౌరవిస్తే ఇంట్లో ప్రశాంతత, హార్మోనీ అవే ఆటోమేటిక్గా వస్తాయి. ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ యాంగిల్లో చూద్దాం. మన ఇంటిని కేవలం ఒక వస్తువుల సెట్లా కాకుండా ఒక జీవమున్న శక్తిగా ఊహించుకుంటే ఎలా ఉంటుంది? వాస్తుశాస్త్రంలో ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఉంది. అదే వాస్తుపురుషుడు. అంటే మన ఇంటి స్థలంలో ఒక మనిషి బోర్లా పడుకున్నట్టుగా భావిస్తారన్నమాట. అతని తల ఈశాన్యంలో, కాళ్ళు నైరుతిలో ఉన్నట్టు. మన బాడీలో ఎలాగైతే కొన్ని సెన్సిటివ్ పాయింట్స్ ఉంటాయో, అలాగే ఈ వాస్తుపురుషుడికి కూడా కొన్ని ఎనర్జీ పాయింట్స్ ఉంటాయి. వీటినే మర్మస్థానాలు అంటారు. మన ఇంట్లో ఎనర్జీ ఫ్లోకి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. అన్నిటికన్నా సెన్సిటివ్ పాయింట్ ఏంటో తెలుసా?
ఇంటి మధ్య భాగం, అదే బ్రహ్మస్థానం. అందుకే దాన్ని ఎప్పుడూ వీలైనంత ఖాళీగా, ఓపెన్గా, ఎలాంటి బరువులు లేకుండా ఉంచాలి. ఇది చాలా ముఖ్యం. సరే, ఒకవేళ ఈ ఎలిమెంట్స్ బ్యాలెన్స్ తప్పితే అప్పుడు పరిస్థితి ఏంటి? దాని ఎఫెక్ట్ మన లైఫ్ మీద ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. భూతత్వం అంటే ఎర్త్ ఎలిమెంట్. దీని ప్లేస్ నైరుతి కదా. ఇప్పుడు అక్కడ గనక మనం నీళ్లు అంటే వాటర్ ఎలిమెంట్కి సంబంధించినవి ఏమైనా పెట్టామనుకోండి, ఇక అక్కడ ఫైటింగ్ మొదలైనట్టే. దానివల్ల లైఫ్లో కంట్రోల్ తప్పడం, బిజినెస్లో ఇబ్బందులు రావడం లాంటివి జరగొచ్చు. మరే ఆకాశతత్వం సంగతేంటి అంటే, ఇంటి సెంటర్ బ్రహ్మస్థానం. అక్కడ బరువైన ఫర్నీచర్, గోడలు లాంటివి పెట్టి దాన్ని బ్లాక్ చేసేమనుకోండి, మనలో కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. అంతేకాదు, డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు కూడా రావచ్చు. అయ్యో, ఇన్ని ప్రాబ్లమ్సా అని కంగారు పడకండి. గుడ్ న్యూస్ ఏంటంటే వాస్తు మనకు చాలా సింపుల్ రెమెడీస్ కూడా చెప్తుంది. వీటిని ఎవరైనా ఈజీగా ఫాలో అవ్వచ్చు. ఉదాహరణకు, ఉత్తర దిక్కులో వాటర్ ఎనర్జీని పెంచడానికి ఒక చిన్న అక్వేరియం లేదా ఫౌంటైన్ పెట్టచ్చు. అలాగే సౌత్లో ఫైర్ ఎనర్జీ కోసం ఒక రెడ్ కలర్ బల్బ్ వెలిగిస్తే చాలు. చూశారా ఎంత సింపులో? హా, ఎప్పుడైనా గమనించారా, చైనీస్ రెస్టారెంట్ల ముందు ఎంట్రన్స్ దగ్గర ఎక్కువగా అక్వేరియంలు ఎందుకు పెడతారో? అది కేవలం డెకరేషన్ కోసం కాదు. అది నార్త్ డైరెక్షన్లో వాటర్ ఎలిమెంట్ని బ్యాలెన్స్ చేయడానికి వాళ్ళు వాడే ఒక పక్కా వాస్తు టెక్నిక్ అన్నమాట. ఇక భూమితత్వానికొస్తే, నైరుతిలో జంటగా ఉండే వస్తువులు అంటే లవ్ బర్డ్స్ లాంటివి పెట్టడం వల్ల రిలేషన్షిప్స్ బాగుపడతాయి. ఈశాన్యంలో బ్లూ కలర్ వాడటం మంచిది. ఇక ఇంటి మధ్యలో అంటే సెంటర్లో నీళ్లు లేని కొండల ఫోటోలు పెట్టడం వల్ల లైఫ్లో స్టెబిలిటీ వస్తుంది. మిగతా డైరెక్షన్స్కి వస్తే, తూర్పు, ఆగ్నేయంలో మొక్కలు లేదా వుడెన్ ఐటమ్స్ పెట్టండి. ఇక పడమర, వాయువ్యంలో మెటల్ ఎనర్జీని పెంచడానికి వెండి, బంగారు వస్తువులు లేదా విండ్ చైమ్స్ వాడటం చాలా మంచిది. సో ఫైనల్గా మొత్తం కాన్సెప్ట్ చాలా సింపుల్. ఈ పంచభూతాలు ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా ఉంటాయో అప్పుడు మన మైండ్, మన లైఫ్ కూడా హెల్దీగా, ప్రశాంతంగా ఉంటాయి. అన్నీ ఒకదానికొకటి కనెక్ట్ అయ్యున్నాయన్నమాట. సరే, ఇదంతా విన్న తర్వాత ఒక్కసారి మీ ఇంటి గురించి ఆలోచించండి. మీ ఇంట్లో ఏ ఎలిమెంట్ కొంచెం వీక్గా ఉంది? ఏ ఎనర్జీని బూస్ట్ చేస్తే మీ లైఫ్ ఇంకా బెటర్ అవుతుందననిపిస్తోంది? ఆలోచించండి.